ఐదు లక్షలు ఇరవై లక్షల వరకు కూడా ఇస్తారు సార్ అట్లా ఏడు వందల యాభై రూపాయలకి ముప్పై కోట్లు ఇప్పించిన సార్ సంవత్సరం మళ్ళీ ఇప్పుడు ఈ ఇయర్ స్టార్ట్ అయింది సార్ సెల్ఫ్ అని ఉంటుంది సార్ సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ ప్రోగ్రామ్ అని అంటే ఇండివిజువల్ లోన్లు తీసుకుంటారంటే కూడా బ్యాంక్ లో మాట్లాడి ప్రాబ్లమ్ ఉన్నవాళ్ళు ఎంత డేటా ఇవ్వండి

సింగర్ డబల్ బెడ్ సింగల్ బెడ్రూమ్ అని టూ క్యాప్టెన్స్ ఇస్తాయి సార్ దానికే మాత్రమే లోన్స్ ఇప్పిస్తున్నాం సార్ దాంట్లో వచ్చేసి బ్యాంక్ నుంచి ఫస్ట్ బిడ్డ వన్ బై ఫోర్ ఇస్తారు సార్ అంటే వన్ ల్యాక్స్ ఇస్తారు నెక్స్ట్ టైం అది కన్స్ట్రక్షన్ బట్టి స్పేస్ వైజ్గా రిలీజ్ చేస్తారు సార్ సార్ ఆ విధంగా ఫస్ట్ వైజ్ అయితే మొత్తం రిలీజ్ అయ్యింది నెక్స్ట్ కాలేదు కానీ అప్పట్లోనే ఇప్పుడు లోన్స్ అవి అనుకున్నందుకు ఆ ప్రాసెస్లో కంప్లీట్ బ్యాంక్ హౌస్ ఏమంటున్నారంటే మాకు హౌస్ కంప్లీట్ అయితే కానీ ఇవ్వలేమని

ఎమ్మెనూరు పట్టణం మన ఎమ్మెలూరు మున్సిపాలిటీలో మెప్మా సెర్ఫ్ అదేవిధంగా గత ప్రభుత్వంలో చేసినటువంటి కార్యక్రమాల్లో భాగంగా మహిళా సాధికార్యకర్త అని చెబుతూ ఈరోజు కేవలం బుట్టదాఖలు చేస్తూ ఆ డిపార్ట్మెంట్ని సొంతింటి డిపార్ట్మెంట్ లాగా వాడుకొని ఇష్టం వచ్చినట్టు అవినీతి కార్యక్రమాలు చేసుకున్నటువంటి పరిస్థితి కొన్ని రివ్యూ చేయడం జరిగింది అధికారులు కూడా సమాధానం సరిగ్గా పూర్తి స్థాయిలో ఇవ్వలేకపోయారు వాటి మీద ప్రజలకు సంబంధించి మహిళలకు సంబంధించిన ప్రతి రూపాయిని కూడా ఈరోజు ఈ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ముఖ్యమంత్రిగా చంద్రబాబు గారు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఎమ్మెగనూరులో ఎమ్మెనూరు ప్రజల ఆశీర్వాదంతో ఎమ్మెల్యేగా జయనాగేశ్వరుడు వచ్చిన తర్వాత ప్రతి ఒక్క రూపాయి కూడా జవాబుదారీతనంగా మహిళల దగ్గర నుంచి ఈరోజు రాబట్టాలా ఏదైతే పొరపాట్లు జరిగేటువంటి అవకాశం ఉన్నటువంటి ఇప్పుడే చూశారు ఒక టీఎల్ఎఫ్ దగ్గర దాదాపు ఇరవై లక్షల రూపాయలు అంటే అది మార్ట్ కోసం తీసుకున్నాం గత ప్రభుత్వం మారిందని చెప్పి కాకమ్మ కబూర్లు చెప్పేటువంటి పరిస్థితి వెంటనే ఈరోజు ఆ గ్రూపులకు సంబంధించిన ఆడవాళ్ళందరూ కూడా చెక్కులు ఇప్పుడే ఇమీడియట్గా ఇవ్వడం జరిగింది వెనక్కి ఇవ్వడం జరిగింది ఇటువంటి అన్ని చర్యలు కూడా ఈ డిపార్ట్మెంట్ని అదే రకంగా మహిళా సాధికారతను అత్యంత ప్రామాణికంగా గతంలో చంద్రబాబు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పిన ప్రతి మాటను కూడా రానున్న రోజుల్లో అద్భుతంగా ఎమ్మెంగునూరు మున్సిపాలిటీని ఆదర్శంగా రాష్ట్రంలోనే గతంలో నా తండ్రి బీవీ మోహన్ రెడ్డి గారు గ్రేడ్ వన్గా పెట్టడం నెంబర్ వన్ మున్సిపాలిటీకి పెట్టడం జరిగింది రెండు వేల పద్నాలుగులో కూడా నేను శాసనసభ్యుడిగా చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ప్రభుత్వంలో ఉన్న రోజులు కూడా అత్యద్భుతంగా మున్సిపాలిటీని ముందుకు తీసుకుపోవడం జరిగింది ఈరోజు మళ్ళీ చెబుతున్నా అతి త్వరలో అంటే రానున్న కొన్ని నెలల్లోనే మళ్ళీ గాడి తప్పినటువంటి ఈ కార్యక్రమాలన్నీ కూడా గాడిలో పెట్టి మున్సిపాలిటీని రాష్ట్రంలోనే నెంబర్ వన్ స్థితికి తీసుకుపోయే విధంగా చర్యలు తీసుకుంటామని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను